Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను, కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఎలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. ఈ వాక్యం మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది ముప్పైలో చూడగలము. ఒక పాస్టర్ గారు ఒక వీధిలో ప్రయాసపడి భారం మోయిచున్న జనులారా, నా యొద్దకు రండి అని ఒక కూటములో నేను మీకు విశ్రాంతినిత్తునని యేసు ప్రభు పిలుచున్నాడని ఇలా చెప్తున్నాడు. పాపభారంతో కుమిలిపోవచ్చున్న వారి గురించి యేసు ప్రభువును నమ్ముకొనుడని అంటూ ప్రసంగించుచున్నాడు. ఇంతలో ఒక యవనస్తుడు ముందుకు వచ్చి, ఇందాకటి నుంచి పాప భారము అంటూ పాప భారం నుంచి యేసు ప్రభు విడిపిస్తాడు అంటూ అరుస్తున్నారు. పాప భారం అంటే ఏమిటి? అసలు పాపం అంటే ఏమిటి? నేను నా ఇష్టానుసారంగా జీవిస్తున్నాను కదా, నాకేమీ భారం లేదే, ఎంతో సంతోషంగా ఎంజాయ్గా ఉంటున్నాను. అసలు భారం అంటే ఏమిటి? అసలు భారం ఎంత అని దబాయించాడు అనమాట. అందుకు ఆ పాస్టర్ గారు కోప్పడక సౌమ్యంగా, బాబు, నేను ఒక ప్రశ్న అడుగుతాను, జవాబు చెప్తావా అనెను. అందుకు ఆ యవనస్తుడు అడగండి అనెను. ఒక చచ్చిన వాడి శవం మీద పది కేజీలు బరువు పెట్టి నీ గుండె మీద ఎంత భారం ఉంది అని అడిగితే వాడు ఏమంటాడు అని అడిగాను. అందుకు ఆయన ఆ యవనస్తుడు, చచ్చిన వాడు జవాబు ఎలా చెప్తాడండి అనెను. అందుకు పాస్టర్ గారు అయితే యాభై కేజీలు బరువు పెడితే అని అడుగుగా, యాభై కేజీలు పెట్టినా వంద కేజీలు పెట్టినా చచ్చినోడికి ఎలా తెలుస్తుందండి అని యవనస్తుడు జవాబిచ్చాను. అందుకు ఆ పాస్టర్ గారు, అలాగైతే అకస్మాత్తుగా చచ్చిన వాడికి ప్రాణం వచ్చిందనుకో, వాడు ఏమంటాడు బాబు అని. అందుకు ఆ యవనస్తుడు ఏమంటాడు, నా గుండెల మీద ఇంత భారం పెట్టారు, తీసేయండి అయ్యో అని అరిచి గోల పెడతాడు అన్నాడు. అప్పుడు ఆ పాస్టర్ గారు, బాగా చెప్పావు బాబు, నిండా మునిగిన వానికి చలి తెలియదన్నట్లు అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వానికి పాప భారము తెలియదు. అయితే ఒక వ్యక్తి దేవుని వాక్యం చేత వెలిగించబడినప్పుడు, యేసుక్రీస్తును కనుగొనినప్పుడు తన పాపముల కొరకు పాప భారం నుండి విడుదల పొందుట కొరకు గుండెలు బాదుకొని ఏడవకుండా ఉండలేడు అని చెప్పాను. ఈ వాక్యం ఎఫెసీ రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటిలో చూడగలము. ఈలోగా యవనస్తుడు పరిశుద్ధాత్మ ద్వారా ఒప్పింపబడి తన పాపముల కొరకు పశ్చాత్తాపడి రక్షించబడెను. ప్రతి పాపి హృదయము పాపభారంతో నిండి ఉన్నది. పాపము బహుఘోరమైనది, భారమైనది. అయితే ఒక పాపి పశ్చాత్తాపడి తన పాపములను ఒప్పుకొని రక్షింపబడినప్పుడు అతని హృదయంలో నుండి పాపభారము పోవును. సంతోష సమాధానంతో నిండిన నూతన హృదయము కలుగును. ఆ తరువాత తను ప్రార్థించుచు దేవుని వాక్యము పఠించుచు ఆధ్యాత్మికముగా వర్ధిల్లే కొలది అతని హృదయం దేవుని రాజ్య భారంతోనూ ఆత్మల భారంతోనూ నింపబడును.
పాప భారం మోయిచున్న వారలారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని ప్రభు నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి, నా కాడి సులువైనది, నా భారము తేలికైనదని చెప్పాడు. మనము రక్షించబడిన తరువాత నశించిపోచున్న ఆత్మల ఎడల మనకు భారం కలగాలి. ఆత్మల భారం, సువార్త భారం మనకు లేకపోతే మరలా అనేక ఇతర భారం మనలో చొచ్చుకొని మనలను పీడించును. ఐహిక విచారములు, ధనమోసము మనను కుంగదీయను. నేడు లోకంలో అప్పుల భారం, పన్నుల భారం, జబ్బుల భారం, ఉద్యోగ భారం, పెళ్ళిళ్ళ భారం, చదువుల భారం మొదలైన అనేక భారములు మనుషులను పట్టి ఉల్లులను ఉచ్చుల్లోను పడవేసి సంతోష సమాధానం లేని వారిగా చేయుచున్నవి. దే అయితే దేవుని రాజ్య భారాన్ని మనం మోస్తున్నప్పుడు ఆయనే మన భారాలన్నింటినీ తీరుస్తాడు. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమే విచారింతురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యము నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఒకటి నుంచి చూడగలం. ఆయన అనుదినము మన భారమును భరించుచున్నాడు. మన నిమిత్తం ఆయన చింతించుచున్నాడు గనుక మన చింత యావత్తు ఆయన మీద వేయాలని మొదటి పేతురు ఐదు ఏడులో బైబిల్ సెలవిస్తుంది. దేవుడు ఈ మాటలను, పరిశుద్ధ మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. Praise Lord.